ఈరోజు సాయిబాబా సచ్చరిత్రములో ఇరవై ఏడవ అధ్యాయములో గీతా రహస్యము, ఖాపర్డే దంపతులు గురించి తెలుసుకుందాం. గీతా రహస్యము. బ్రహ్మ విద్య అధ్యయనము చేయువారిని బాబా ఎల్లప్పుడూ ప్రేమించువారు మరియు ప్రోత్సహించువారు. ఇచట దానికొక ఉదాహరణ ఇచ్చెదము. ఒకనాడు బాపూసాహెబ్ జోగ్కు ఒక పార్సిల్ వచ్చెను. అందులో తిలక్ వ్రాసిన గీతా రహస్యము ఉండెను. అతడా పార్సిల్ను తన సంకలో పెట్టుకొని మసీదుకు వచ్చెను. బాబాకు సాష్టాంగ నమస్కారము చేయునప్పుడు అది క్రింద పడెను. అదేమిటి అని బాబా అడిగెను. అక్కడనే దానిని విప్పి బాబా చేతిలో ఆ పుస్తకము ఉంచెను. బాబా కొన్ని నిమిషములు పుస్తకములోని పేజీలను త్రిప్పి తన జేబులో నుండి ఒక రూపాయి తీసి పుస్తకముపై పెట్టి దక్షిణతో కూడా పుస్తకమును జోగునకి అందించెను. దీనిని పూర్తిగా చదువుము, నీకు మేలు కలుగును అని బాబా చెప్పిరి. అది ఏ గీతారహస్యము పుస్తకము యొక్క గొప్పతనము. ఇప్పుడు ఖాపర్డే దంపతుల గురించి తెలుసుకుందాం. కాపర్డేల వృత్తాంతముతో ఈ అధ్యాయము ముగించెదము. ఒకప్పుడు ఖాపర్డే తన భార్యతో షిరిడీకి వచ్చి కొన్ని నెలలు ఉండెను. దాదాసాహెబ్ ఖాపర్డే సామాన్యుడు కాదు. అమరావతిలో అమరావతిలో మిక్కిలి ప్రసిద్ధికెక్కిన ప్లీడరు, మిక్కిలి ధనవంతుడు, ఢిల్లీ కౌన్సిల్లో సభ్యుడు, మిక్కిలి తెలివైనవాడు, గొప్ప వక్త. కానీ బాబా ముందర ఎప్పుడూ నోరు తెరవలేదు. అనేక మంది భక్తులు పలుమారులు బాబాతో మాటలాడిరి, వాదించిరి. కానీ ముగ్గురు మాత్రము ఖాపర్డే, నూల్కర్, బూటి నిశ్శబ్దముగా కూర్చుండేవారు. వారు వినయ విధేయత నమ్రతలున్న ప్రముఖులు. పంచదశిని ఇతరులకు బోధించగలిగిన ఖాపర్డే బాబా ముందర మసీదులో కూర్చొనినప్పుడు నోరెత్తి మాట్లాడేవాడు కాదు. నిజముగా మానవుడెంత చదివినవాడైనను వేద పారాయణ చేసినవాడైనను బ్రహ్మజ్ఞాని ముందర వెలవెలబోవును. పుస్తక జ్ఞానము బ్రహ్మజ్ఞానము ముందు రాణించదు.
దాదాసాహెబ్ ఖాపర్డే నాలుగు మాసములు ఉండెను. కానీ అతని భార్య ఏడు మాసములు ఉండెను. ఇద్దరును షిరిడీలో నుండుటచే చాలా సంతోషించిరి. ఖాపర్డే గారి భార్య బాబాయందు భక్తి శ్రద్ధలు కలిగి ఉండెడిది. ఆమె బాబాను మిగుల ప్రేమించుచుండెను. ప్రతిరోజు పన్నెండు గంటలకు బాబా కొరకు నైవేద్యము స్వయముగా తెచ్చుచుండెను. దానిని బాబా ఆమోదించిన తరువాత తాను భోజనము చేయుచుండెను. ఆమె యొక్క నిలకడను, నిశ్చల భక్తిని బాబా ఇతరులకు బోధించ బోధించనెంచెను. ఆమె ఒకనాడు మధ్యాహ్న భోజన సమయమున ఒక పళ్ళెములో సాంజ, పూరి, అన్నము, పులుసు, పరమాన్నము మొదలగునవి మసీదుకు తెచ్చెను. గంటల కొలది ఊరకనే ఉండు బాబా ఆనాడు వెంటనే లేచి భోజన స్థలంలో కూర్చుండి ఆమె తెచ్చిన పళ్ళెముపై ఆకు తీసి త్వరగా తినటం ఆరంభించెను. శ్యామ ఇట్లా అడిగెను బాబాని, ఎందుకీ పక్షపాతము? ఇతరుల పళ్ళెములో నెట్టివై చెదవు, వాని వైపు చూడనైనా చూడవు. కానీ దీనిని నీ దగ్గర కీడ్చుకొని తినుచున్నావు. ఆమె తెచ్చిన భోజనం ఎందుకంత రుచికరము? ఇది మాకు సమస్యగా ఉన్నది బాబా అని అడిగెను. బాబా దానికి సమా సమాధానముగా ఇట్లా చెప్పెను. ఈ భోజనము యథార్థముగా మిక్కిలి అమూల్యమైనది. గత జన్మలో ఈమె ఒక వర్తకుని ఆవు. అది బాగా పాలిచ్చుచుండెను. అప్పటి నుండి నిష్క్రమించి ఒక తోటమాలి ఇంటిలో జన్మించెను. తదుపరి ఒక క్షత్రియుని ఇంటిలో జన్మించి ఒక వర్తకుణ్ణి వివాహమాడెను. తరువాత ఒక బ్రాహ్మణుని కుటుంబంలో జన్మించెను. చాలా కాలము పిమ్మట ఆమెను నేను చూచి తిని. కావున ఆమె పళ్ళెము నుండి ఇంకనూ కొన్ని ప్రేమయుతమగు ముద్దలను తీసుకొన నిండు. ఇట్లనుచు బాబా ఆమె పళ్ళెము ఖాళీ చేసెను. నోరు చేతులు కడుక్కొని త్రేన్పులు తీయుచు తిరిగి తన గద్దెపై కూర్చొనెను. అప్పుడు ఆమె బాబాకు నమస్కరించెను. బాబా కాళ్ళను పిసుకుచూ ఉండెను. బాబా ఆమెతో మాట్లాడదొడంగెను. బాబా కాళ్ళను తోముచున్న ఆమె చేతులను బాబా తోముటకు ప్రారంభించెను. గురు శిష్యులు ఒండరలు సేవ చేసుకొనుట చూచి శ్యామ ఇట్లా అనెను, చాలా బాగా జరుగుతున్నది. భగవంతుడును భక్తురాలును ఒకరినొకరు సేవ చేసుకొనుట మిగుల వింతగా ఉన్నది.
ఆమె యథార్థమైన ప్రేమకు సంతసించి బాబా మెల్లగా మృదువైన ఆకర్షించు కంఠముతో రాజారాం అను మంత్రమును ఎల్లప్పుడూ జపించుమనుచు ఇట్లనెను: నీవిట్లు చేసినచో నీ జీవితాశయమును పొందెదవు, నీ మనస్సు శాంతించును, నీకు మేలగును. ఆధ్యాత్మికము తెలియని వారికి ఇది సామాన్య వినయము గ విషయము గలే కాన్పించును. కానీ అది అట్లు కాదు. అది శక్తిపాతము, అనగా గురువు శిష్యునకు శక్తి ప్రసాదించుట. బాబా యొక్క మాటలెంత బలమైనవి, ఎంత ఫలవంతమైనవి! ఒక క్షణములో అవి ఆమె హృదయములో ప్రవేశించి స్థిరపడెను. ఈ విషయము గురువునకు శిష్యునకు గల సంబంధమును బోధించుచున్నది. ఇద్దరూ పరస్పరము ప్రేమించి సేవ చేసుకొనవలెను. వారిద్దరికి మధ్య భేదము లేదు. ఇద్దరొకటే. ఒకరు లేనిదే మరి ఒకరు లేరు. శిష్యుడు తన శిరస్సును గురువు పాదముల మీద పెట్టుట బాహ్యదృశ్యమే గాని యథార్థముగా వారిరువురు లోపల ఒకటే. వారి మధ్య భేదము పాటించువారు పక్వమునకు రానివారు, సంపూర్ణ జ్ఞానము లేనివారు. ఇంతటితో ఈ ఇరవై ఏడవ అధ్యాయము సంపూర్ణము. రేపు ఇరవై ఎనిమిదవ అధ్యాయములో బాబా తన భక్తులను షిరిడీకి రప్పించుట అనే అంశము చూద్దాము.